కష్టపడేవారికి రోజులు లేవా? ఒకప్పుడు సందడిగా ఉండే నగరంలో లీలా అనే యువ కళాకారిణి నివసించేది. ఆమెకు చిత్రలేఖనం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ ఆమె తన కుంచెతో కొత్త ప్రపంచాలను సృష్టించేది. లీలా చాలా కష్టపడేది. కానీ ఆమె చిత్రాలకు పెద్దగా గుర్తింపు లభించేది కాదు. కొన్నిసార్లు ఆమె నిరాశపడేది, తన కష్టానికి ఫలితం దక్కదేమో అని భయపడేది. ఆమెకు రవి అనే వృద్ధ శిల్పి స్నేహితుడు ఉండేవాడు. రవి ఎప్పుడూ లీలాను ప్రోత్సహించేవాడు. కష్టపడేవారికి రోజులు లేవని ఎవరు అన్నారు? అని అడిగేవాడు. కష్టపడే గుణం, గుండె నిండా ధైర్యం ఉంటే నీకు కూడా ఒకరోజు వస్తుంది, లీలా అని రవి ఆమెకు ధైర్యం చెప్పేవాడు. అతని మాటలు లీలాకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చేవి. రవి మాటలు విన్న తర్వాత లీలా మళ్లీ తన కుంచెను పట్టుకుని మరింత ఉత్సాహంగా చిత్రాలు గీయడం మొదలుపెట్టింది. ఆమె ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండేది. ఆమె అనేక ప్రదర్శనలకు తన చిత్రాలను పంపింది. కానీ చాలాసార్లు తిరస్కరణలు ఎదురయ్యాయి. అయినా ఆమె ధైర్యం కోల్పోలేదు, తన శ్రమను కొనసాగించింది. ఒకరోజు నగరంలో ఒక పెద్ద కళా ప్రదర్శన జరిగింది. లీలా తన అత్యుత్తమ చిత్రాన్ని ఆ ప్రదర్శనకు పంపింది. ఆమె గుండెలో చిన్న ఆశ మొలకెత్తింది. ఆ ప్రదర్శనకు ఒక ప్రఖ్యాత కళా విమర్శకుడు వచ్చాడు. ఆయన ప్రతి చిత్రాన్ని చాలా నిశితంగా పరిశీలించాడు. ఆయన లీలా చిత్రం ముందు ఆగిపోయాడు. ఆ చిత్రం ఆయన మనసును ఎంతగానో తాకింది. ఆయన కళ్లలో మెరుపు కనిపించింది. ఈ చిత్రం అద్భుతం. ఈ కళాకారిణికి గొప్ప భవిష్యత్తు ఉంది అని ఆయన ప్రశంసించాడు.